Oh, the sickness has come to me.
ఒకవేళ ఈ యొక్క వ్యాధి నాకు సోకినది,
And the doctor says there is no hope.
Doctors అన్నారు ఇక నిరీక్షణే లేదన్నారు.
What will I do?
నేను ఏం చేయాలి?
What will my children do?
నా పిల్లలు ఏం చేయాలి?
What will my spouse do?
నా యొక్క భాగస్వామి ఏం చేయగలరు?
Maybe they have said you don't need to come to work anymore.
వారు ఒకవేళ ఇకపై నీవు ఉద్యోగానికి రానవసరం లేదని నీతో చెప్పి ఉండవచ్చునేమో.
And your heart is broken.
నీ యొక్క హృదయం బ్రద్దలైపోయింది.
What shall I do?
నేనేం చేయాలి?
How can I take care of the family now?
ఇది మొదలుకొని నా కుటుంబాన్ని ఏ విధంగా నేను పోషించాలి?
Maybe your heart is broken
ఒకవేళ మీ యొక్క హృదయం ఈ విధంగా బ్రద్దలైపోయిందేమో.
because the member of your household is addicted to evil habits,
ఎందుకనగా మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్కరు కూడా దురలవాట్లకు లోనై బానిసలైపోయి ఉన్నారేమో. జాగ్రత్త.
wrong relationship,
అక్రమ సంబంధంతో ఉన్నారేమో.
and the member of your family is failing in everything.
మీ యొక్క కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కొక్కరు సమస్తములో కూడా ఓటమి పాలై ఉన్నారు.
And you say, what is my hope?
నీవంటున్నావు, నా యొక్క నిరీక్షణ ఏంటి?
What is going to be my future?
నా యొక్క భవిష్యత్తు ఏ విధంగా కొనసాగబోతుంది?
Everything is dead.
ప్రతీది కూడా నా జీవితంలో చనిపోయింది.
My hope is dead.
నా యొక్క నిరీక్షణ మృతమైపోయింది.
My future is dead.
నా భవిష్యత్తు మృతమైపోయింది.
Maybe you are addicted to evil habits,
ఒకవేళ మీరు కూడా దురలవాట్లకు బానిసలైపోయినారేమో.
and everything you do is failing.
మీరు చేసేటువంటి ప్రతిది కూడా ఓటమి పాలవుతూ ఉన్నదేమో.
You say, I have no strength.
అయ్యో, నాకు ఇకపై బలము లేదంటున్నారేమో.
What shall I do?
నేనేం చేయాలి?
My hope is gone.
నా యొక్క నిరీక్షణ అంతా సమస్తము కోల్పోయాను, వెళ్ళిపోయింది.
Is there hope for you?
నీకేదైనా నిరీక్షణ కలదా?
When the two disciples, followers of Jesus, were going from Jerusalem to Emmaus, their hearts were so burdened.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుల్లో ఇద్దరు యెరూషలేము నుండి ఎమ్మాయుకు అనేటువంటి గ్రామానికి వెళుతూ ఉండగా వారి యొక్క హృదయంలో ఎంతో విచారముతో నిండుకొని ఉన్నారు.
They had no hope about their life,
వారి జీవితాలను గురించిన నిరీక్షణే వారికి ఇక లేకపోయింది.
no hope about their future,
వారి భవిష్యత్తును గురించినటువంటి నిరీక్షణ వారికి లేకపోయింది.
because they saw Jesus die on the cross.
ఎందుకనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో చనిపోయింది వారు చూశారు.
And they said, we thought Jesus will be with us to help us and to make us live in this world.
వారు అనుకున్నారు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనతో కూడా ఉండి జీవించి మనకు సహాయం చేస్తారు, మన యొక్క జీవితాలను నిర్మాణం చేస్తారు అనుకున్నారు.
He was mighty prophet, mighty in word and deed.
ఆయన క్రియలోను వాక్యములోను శక్తి కలిగిన ప్రవక్త అయి ఉన్నాడు.
But he is dead.
అయితే ఆయన చనిపోయారు.
He died on the cross.
ఆయన కల్వరి సిలువలో చనిపోయాడు.
They crucified him.
ఆయనను వారు సిలువ వేసి చంపేశారు.
Now what is our hope?
అయితే ఈరోజు మన నిరీక్షణ ఏంటి?
What is our future?
మన యొక్క భవిష్యత్ ఏంటి?
They were so troubled.
వారు చాలా సమస్యలతో ఉన్నారు.
They were so troubled.
వారు చాలా వేదన పడుతూ ఉన్నారు.
Even tonight, maybe you have come here with that same burden in your heart.
ఈరోజు రాత్రి కూడా, ఈరోజు రాత్రి మీరు కూడా హృదయంలో ఎలాంటి భారాన్ని కలిగి వచ్చి ఉన్నారా?
Was there hope for those two disciples of Jesus
యేసుక్రీస్తు ఆ ఇద్దరు శిష్యులకు ఏదైనా నిరీక్షణ కలదా?
as they were crying,
వారు కూడా ఈ విధంగానే ఏడుస్తూ ఉన్నారు.
"Oh, our hope is gone"?
ఓ, మన యొక్క నిరీక్షణ అంతా కూడా వెళ్ళిపోయింది.
The Bible says, Jesus himself joined them and walked with them.
Bible తెలియజేస్తూ ఉన్నది, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి వారితో కూడా కలిసి ఏకమై వారితో నడుస్తూ ఉన్నాడు.
He himself walked with them.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారే వారితో కూడా నడుస్తూ ఉన్నాడు.
Even tonight, Jesus himself has come to walk with you.
ఈ రోజు రాత్రి కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నీతో కూడా కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నారు.
Jesus himself has come to come home with you.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు స్వయంగా మీతో కూడా కలిసి మీ గృహానికి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
He was speaking to them from the scriptures.
ఒకవేళ బైబిల్ గ్రంథాన్ని గురించి మనం మాట్లాడుతూ ఉండవచ్చునేమో.
That's what Jesus is doing to you night after night.
ఈరోజు ప్రతి రాత్రి వెంబడి రాత్రి ప్రభు అయిన యేసు నీతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు.
But yet their eyes were closed.
అయినా వారి యొక్క నేత్రములు మూయబడ్డాయి.
It was covered.
ఎందుకనగా అది మూయబడింది.
They could not recognize him.
వారు ప్రభు అయినటువంటి యేసును గుర్తించలేకపోయారు.
But when they came to their house,
వారు తమ యొక్క గృహానికి చేరుకున్నప్పుడు వారన్నారు, ఓ ప్రభువా, ఇది రాత్రి వేళ, ఇది సాయంకాల సమయం, దేవా చీకటైపోయింది, రండి నాయనా.
they said, "Oh Lord, it is night. It is evening. It has become dark. Come, Lord. Come and stay with us.
ప్రభువా, మీరు మాతో కూడా వచ్చి నివసించండి, మాతో కూడా రండి నివసించండి.
Come and stay with us. When you were speaking to us, our hearts were burning.
మీరు మాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మా హృదయాలంతా కూడా మండుచూ ఉన్నాయి.
The word of God that you were speaking made our hearts to burn.
దేవుని వాక్యము మీరు మాతో మాట్లాడుతూ ఉండగా మా యొక్క హృదయాలన్నీ కూడా భగ్గున మండుతూ ఉన్నాయి.
Come in with us.
దేవా, మాతో కూడా రండి,
Come in to comfort us."
మాతో కూడా వచ్చి మమ్మల్ని ఓదార్చండి.
And the Bible says, Jesus went with them into their home.
Bible తెలియజేస్తూ ఉన్నది, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వారితో కూడా కలిసి వారి ఇంటిలోనికి ప్రవేశించారు.
Tonight we have come here to cry to Jesus
ఈరోజు రాత్రి మనం కూడా ప్రభు అయినటువంటి యేసు వద్ద మొరపెట్టడానికి వచ్చి ఉన్నాము.
and tell him, Lord, I don't want to go back to my home without hope.
దేవునితో చెప్పండి, ప్రభువా, నిరీక్షణ లేకుండా నేను తిరిగి నేను ఇంటికి వెళ్ళలేను.
I don't want to go back to my home where there is only sickness.
తండ్రి, వ్యాధి ఉన్నటువంటి ఆ యొక్క గృహానికి నేను తిరిగి వెళ్ళలేనని చెప్పండి.
I don't want to go back to my home where there is only sin.
తండ్రి, పాపం ఉన్నటువంటి ఆ ఇంటికి నేను తిరిగి ఇకపై వెళ్ళలేను నాయనా.
I don't want to go back to my home where there is only fighting and division.
ఎప్పుడు కూడా పోట్లాటగలిగినటువంటి ఆ యొక్క గృహానికి నేను తిరిగి వెళ్ళలేను ప్రభువా.
I don't want to go back to my home where there is only losses after losses after losses.
ఎప్పుడు కూడా నష్టాల వెంబడి నష్టాలు జరుగుతున్నటువంటి ఆ యొక్క గృహానికి నేను తిరిగి ఇకపై వెళ్ళలేను నాయనా.
We are, let's tell him,
ఇప్పుడు ఆయనతో చెప్పండి,
come home, Lord Jesus.
ప్రభువైన యేసు మా యొక్క గృహానిలోనికి మీరు ప్రవేశించండి.
Come into my heart, Lord Jesus.
ప్రభువైన యేసు మా హృదయంలోనికి ప్రవేశించండి.
Come in, Lord.
రండి నాయనా, రండి ప్రభువా.
Come in, Lord. Shall we all cry to him right now
మనమందరము ఇప్పుడు దేవునికి మొర్రపెట్టుదాం.
and tell him, Lord Jesus, come in, come in, come into my heart.
యేసయ్యతో చెప్పండి, యేసయ్యా రండి, నాలోనికి రండి, నా హృదయంలోనికి మీరు ప్రవేశించండి.
For Jesus to come into your home,
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నీ యొక్క గృహంలోనికి వచ్చినప్పుడు
you know which is the door?
ఏ యొక్క ద్వారం గుండా ఆయన వస్తారో తెలుసా?
What is the door to your life's home?
మీ యొక్క జీవితం అనేటువంటి ద్వారము ఎలాంటి ద్వారమో తెలుసా అండి?
It is your heart.
అది మీ యొక్క హృదయమై ఉన్నది.
It is my heart.
ఇది నా హృదయమైనటువంటి ద్వారం.
Yes, Jesus will enter into your home only through your heart.
అవును, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నీ హృదయ ద్వారము గుండానే నీలోనికి ప్రవేశించగలరు.
Shall we all raise our hands and tell him, Lord Jesus,
మనమందరము చేతులు పైకెత్తుదాం. ప్రభు అయినటువంటి యేసుతో చెబుదాం, ప్రభు అయినటువంటి యేసు
come into my heart.
నా హృదయములోనికి మీరు ప్రవేశించండి ప్రభువా.
Enter inside.
తండ్రి, నా హృదయములోనికి మీరు ప్రవేశించమని కోరుతూ ఉన్నాను.
Stay with me, Lord.
దేవా, మీరు నాతో కూడా ఉండాలని నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను.
Stay in our home.
తండ్రి, మా యొక్క గృహములో కూడా మీరు నివసించాలని కోరుతూ ఉన్నాను.
Thank you, Jesus.
ప్రభు అయినటువంటి యేసు మీకు వందనాలు తెలియజేస్తున్నా.
Thank you, Jesus.
ప్రభు అయిన యేసు మీకు వందనాలు తెలియజేస్తున్నా.
The Lord is entering into your home right now.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇప్పుడే మీ హృదయంలోనికి వస్తున్నాడు.
He's entering into your home right now.
ఇప్పుడే మీ గృహంలోనికి ఆయన ప్రవేశిస్తూ ఉన్నాడు.
Yes, the power of the Holy Spirit is flowing into your family right now.
అవును, పరిశుద్ధాత్మ శక్తి మీ యొక్క కుటుంబంలోనికి ఇప్పుడే ప్రవేశించబోతూ ఉన్నాడు.
He's filling your body right now.
ఇప్పుడే ఆయన మీ యొక్క శరీరాన్ని నింపుతూ ఉన్నాడు.
He's filling your soul right now.
ఆయన మీ ఆత్మని ఇప్పుడే నింపుతూ ఉన్నాడు.
He's filling your mind right now.
ఆయన మీ యొక్క మనస్సులను ఇప్పుడే నింపుతూ ఉన్నాడు.
Thank you, Jesus.
యేసయ్యా మీకు వందనాలు.
Everybody raise your hands and say, thank you, Jesus.
మీలో ప్రతి ఒక్కొక్కరు కూడా చేతులు పైకెత్తి యేసయ్యా వందనాలను చెప్పండి.
Thank you for coming into me.
నాలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు, మీకు వందనాలు.
Thank you, Lord.
ప్రభువా మీకు వందనాలు.
Thank you, Jesus.
యేసయ్యా మీకు వందనాలు.
Thank you, Lord.
దేవా మీకు వందనాలు ప్రభువా.
God has come into me.
దేవా, నా హృదయంలోనికి మీరు వచ్చేసారు.
Everybody shout and say, God has come into me now.
ప్రతి ఒక్కొక్కరు గట్టిగా చెప్పండి, దేవుడు ఇప్పుడే నాలోనికి అనగా నా గృహంలోనికి, కుటుంబంలోనికి, హృదయంలోనికి ప్రవేశించాడు.
God has come into my heart.
నా యొక్క హృదయంలోనికి ఆయన ప్రవేశించాడు.
Do you believe that?
మీరు నమ్ముతున్నారా?
Shout a big hallelujah to Jesus.
గట్టిగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు హల్లెలూయా అని చెప్పండి.
Amen.
Amen.
As Jesus entered into the home of those disciples,
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుల గృహంలోనికి ప్రవేశించినప్పుడు ఆయన రొట్టె తీసుకొని,
he took the bread. He said, You have not eaten, my children.
నా ప్రియమైనటువంటి పిల్లలారా, మీరు ఇంతవరకు ఏం భోంచేయలేదు.
He blessed the bread, broke it, and gave it to them.
ఆ రొట్టెను ఆయన ఆశీర్వదించి దానిని విరిచి వారికిచ్చాడు.
That's how Jesus would do every time he would feed the people.
ప్రతిసారి కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ విధంగానే ప్రజలను పోషిస్తూ ఉన్నాడు.
When he fed them,
వారికి ఎప్పుడైతే ఆహారాన్ని పంచిపెట్టాడో వారి యొక్క మనోనేత్రాలు తెరవబడ్డాయి.
their eyes opened. And they said, Only Jesus will do that.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ కార్యక్రమం చేయగలరు అనుకున్నాడు.
Only my Jesus will feed me.
నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే నాకు ఆహారాన్ని ఇచ్చేవాడు.
Everybody will only pull, pull, pull money from me, work from me, love from me, but they will never do anything for me.
ప్రతి ఒక్కొక్కరు కూడా ఈ లోకములో ఉన్నవారు నా ప్రేమను నా ప్రేమను తీసుకుంటారు, నా యొక్క పనిని పనిని తీసుకుంటారు, నా కష్టార్జితాన్ని తీసుకుంటారు, కానీ ఎవరు కూడా నాకు ఆహారం పెట్టేవారే లేరు.
They said, Only Jesus will feed me.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే మాకు ఆహారాన్ని దయచేయగలరు.
Jesus has come into your home tonight.
ఈరోజు రాత్రి ప్రభు అయిన యేసు మీ గృహంలోనికి వస్తున్నాడు.
He will feed you.
ఆయన మీకు ఆహారాన్ని పంచిపెడతాడు.
He'll feed you with righteousness,
ఆయన నీతి అయినటువంటి ఆహారాన్ని పంచిపెట్టబోతున్నాడు.
holiness.
పరిశుద్ధతతో
He will feed you with His healing.
ఆయన స్వస్థతతో కూడా మీలోనికి ప్రవేశిస్తున్నాడు.
He will feed you with finances.
ఆర్థికాన్నిచ్చి మిమ్మల్ని పోషిస్తున్నాడు.
He'll feed you with love in your family.
మీ కుటుంబంలో ప్రేమనిచ్చి మిమ్మల్ని పోషిస్తూ ఉన్నాడు.
He will feed you with heavenly experiences.
పరలోకపు అనుభవాలనిచ్చి మిమ్మల్ని పోషిస్తున్నాడు.
And there will be joy.
అప్పుడు మీకు సంతోషం కలుగుతున్నది.
Your sorrow will turn into joy.
మీ యొక్క దుఃఖము సంతోషంగా మార్చబడుతూ ఉన్నది.
If you believe it, shout a big hallelujah to Jesus.
మీరు విశ్వసించినట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు గట్టిగా హల్లెలూయా చెప్పండి.
Amen.
Amen.
They saw Jesus.
వారు యేసయ్యను చూశారు.
Tonight you will see Jesus.
ఈరోజు రాత్రి మీరు యేసయ్యను చూస్తారు.
You will see Jesus.
మీరు యేసయ్యను చూస్తారు.
You will see Jesus.
మీరు యేసయ్యను చూచెదరు.
You have not come here to see any of the Dinakarans.
ఈరోజు దినకరన్ గారి కుటుంబంలో మీరు ఎవరిని చూడడానికి రాలేదు.
We, the Dhinakaran family, have come along with you to see Jesus.
Dinakaran కుటుంబం అనేటువంటి మేము మీతో కూడా కలిసి యేసయ్యను చూడడానికే వచ్చి ఉన్నాము.
Shall we all shout his name?
మనమందరము గట్టిగా ఆయన పేరు చెబుదామా?
Shout Jesus.
గట్టిగా యేసు అని గట్టిగా చెప్పండి.
Yeshu.
Yesu, Yesu, Yesu.
Yeshu. Yeshu. Hallelujah.
Hallelujah.